Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని సచివాలయాల కార్యదర్శులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, స్వచ్ఛ సర్వేక్షణలో Tirupati ఉత్తమ ర్యాంకును సాధించేందుకు కృషి చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను, కార్యదర్శులను ఆదేశించారు. నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదుల పరిష్కారం, స్వచ్ఛ సర్వేక్షణ్, పారిశుధ్యం తదితర అంశాలపై అన్ని విభాగాల అధికారులు ఆన్లైన్ ద్వారా సచివాలయ కార్యదర్శులతో శుక్రవారం సమీక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన సర్వేలను సచివాలయ సిబ్బంది త్వరగా పూర్తి చేయాలన్నారు. ప్రజలకు ఉపయోగకరమైన పనులను త్వరగా పూర్తి చేయాలన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో Tirupati నగరం ఉత్తమ ర్యాంకును సాధించేలా అందరూ కృషి చేయాలన్నారు. రోడ్లపైన గుంతలను త్వరగా పూడ్చాలన్నారు. నగరంలో గోడలకు పెయింటింగ్, డివైడర్ల మధ్యలో పూల మొక్కలు నాటడం వంటి సుందరీకరణ పనులు గడువులోపు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. నగరంలోని ప్రధాన ప్రాంతాల్లో వాటర్ ఫౌంటైన్లు ఏర్పాటు చేయాలన్నారు. నగరంలో ఎక్కడా చెత్త కుప్పలు, చెత్త లేకుండా పారిశుధ్య పనులు చేపట్టాలని సూచించారు. ప్రతి ఇంటి వద్ద నుండి తడి, పొడి చెత్త వేరువేరుగా తీసుకువెళ్లే ప్రక్రియను అధికారులు పర్యవేక్షించాలన్నారు. భవన నిర్మాణ వ్యర్థాలు నగరంలో ఎక్కడా ఉండకుండా తరలించాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. హోం కంపోస్టింగ్ చేసేలా ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. తూకివాకం వద్ద గల చెత్త నిర్వహణ కేంద్రంలో అన్ని ప్లాంట్లు 100% పనిచేసేలా తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh, DCP Mohapatra, ACP Balaji, revenue అధికారులు Sethumadhav, Ravi, veterinary officer doctor Nagendra, horticulture officer Narendra, fire officer Srinivasulu, Mastan, డిఈలు, సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు.